మనం మార్కెట్లో దొరికే చాలా ఫేస్ వాష్లు అయితే యూస్ చేస్తూ ఉంటాము. అవి కొంతమంది స్కిన్కి పడతాయి, కొంతమంది స్కిన్కి పడవు. ఒకవేళ పడకపోతే ర్యాషెస్ వచ్చేయడం, లేదంటే పింపుల్స్ వచ్చేయడం, స్కిన్ డ్రై అయిపోవడం అలాంటివన్నీ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఇంట్లోనే ఫేస్ వాష్ అనేది రెడీ చేసుకోండి. ఒక కీరాని తీసుకొని హాఫ్గా కట్ చేసి ఇలా తురుముకొని దాని నుండి జ్యూస్ అనేది సపరేట్ చేసుకోవాలి. అందులో ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోండి. ఆ తర్వాత మనం స్నానానికి ఏ సోప్ అయితే యూస్ చేస్తామో ఆ సోప్ని ఇలా తురుముకొని అందులో ఒక 2 tablespoons aloe vera gel and 2 vitamin E capsules కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటిని కలిపి మిక్సీ జార్లో వేసుకొని మంచిగా ఫైన్ పేస్ట్లా చేసుకోండి. ఈ పేస్ట్ని మనం ఇంతకుముందు యూస్ చేసే ఫేస్ వాష్ డబ్బాలు ఉంటాయి కదా, అందులోనికి ఫిల్ చేసుకోండి. ఇలా ఫిల్ చేసేటప్పుడు ఇలా ఆయిల్ పేపర్ కానీ లేదంటే ఏదైనా ఇలాంటి కవర్ ఏదైనా ఉంటే ఇలా కోన్లా చేసుకు ఇందులో ఆ క్రీమ్ అనేది ఫిల్ చేసుకుంటే చాలా సింపుల్గా ఫిల్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉందనేది కూడా కామెంట్.